Welcome to our channel. Hindu calendar ప్రకారం భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి నాడు వినాయక చవితి పండుగ జరుపుకుంటాం. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ ఆగస్టు 21 తేదీ బుధవారం వచ్చింది. ఆ రోజు నుంచి 9 రోజుల పాటు వినాయక నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాం. ఇక వినాయక చవితి నాడు వినాయకుని అనుగ్రహం కలగాలంటే రాశుల ప్రకారం ఏ విధంగా పూజిస్తే మంచి జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేష వృషభ రాశుల వారు గణేశుని కటాక్షం కోసం ఇలా చేయాలి. మేషరాశి వారు వినాయకుడికి లడ్డూలను సమర్పించి నిష్ఠతో పూజ చేయటం వల్ల సుఫలితాలు పొందుతారు. వినాయకుడి కటాక్షంతో వీరి జీవితం సంతోషంగా ఉంటుంది. వృషభ రాశి వారు వినాయక చవితి నాడు వినాయకునికి మోదకాలను సమర్పించి పూజిస్తే విశేష లాభాలు పొందుతారు. వీరి జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మిథునం కర్కాటక రాశుల వారు ఎలా పూజ చేయాలి? మిథున రాశి వారు వినాయక చవితి నాడు వినాయకుని మోదకాలను సమర్పిస్తే సుఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కర్కాటక రాశి, మిథున రాశి వారు వినాయక చవితి నాడు వినాయకుడికి మోదకాలు సమర్పిస్తే సుఫలితాలు వస్తాయి. వీరి జీవితం వినాయకుని చవితి నుండి గణేశుని కటాక్షంతో సంతోషంగా సాగుతుంది. కర్కాటక రాశి వారు వినాయక చవితి నాడు వినాయకునికి మోతీచూరు లడ్డూలు సమర్పిస్తే వినాయకుని కటాక్షం కలుగుతుంది. సింహం కన్యారాశుల వారు ఎలా పూజిస్తే మంచిది? సింహరాశి వారు పసుపు రంగుతో ఉండే బూందీ లడ్డూలను వినాయకుడికి సమర్పిస్తే గణేశుని కటాక్షం కలుగుతుంది. కన్యారాశి వారు నారింజ రంగులో ఉండే లడ్డూలను వినాయకుడికి సమర్పిస్తే విఘ్నాలు తొలగి సంతోషంగా జీవిస్తారు. గణేశుని విని చల్లగా చూస్తారు. తులా వృశ్చిక రాశి వారు గణేశుని పూజించే విధానం. తులారాశి వారు వినాయక చవితి నాడు గణపతికి మోదకాలను సమర్పిస్తే సుఫలితాలు కలుగుతాయి. వీరి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారు గణేశునికి మోతిచూరు లడ్డూలు సమర్పిస్తే మంచి జరుగుతుంది. దీంతో గణేశుని కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ధనుసు రాశి వారు మకర రాశి వారు ధనుసు రాశి వారు మకర రాశి వారు ధనుసు రాశి వారు కుంకుమ పువ్వుతో చేసిన కీడును వినాయకుడికి సమర్పిస్తే కటాక్షం కలుగుతుంది. వినాయకుడికి అపరాజిత పూలను సమర్పిస్తే మకర రాశి వారు మంచి ఫలితాలు కలుగుతాయి. వినాయకుడు వీరికి వరాలను తప్పకుండా ఇస్తాడు. కుంభరాశి వారు మీనరాశి వారు కుంభరాశి వారు వినాయకుడికి బూందీ లడ్డూలు సమర్పిస్తే సుఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారు పసుపు రంగులో ఉండే స్వీట్లను వినాయకుడికి సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా కనుక రాశుల వారిగా గణేశుని పూజించి ఆయన ఇష్టమైనవన్నీ సమర్పించి సత్ఫలితాలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.